హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పరాటా. అది కూడా మనం చాలా వెరైటీల పరాటాలు అయితే తినుంటాం కదా, ఒక్కసారి శనగలతోనైతే పరాటా అనేది ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాబూలీ శనగలు, పెద్ద శనగలు ఉంటాయి కదండి, వాటితోని ఒక్కసారి ఇలా పరోటా అనేది ప్రిపేర్ చేయండి, భలే రుచిగా ఉంటుంది. ఒక్కటితో ఆగరండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది. మరి ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఫస్ట్ మనం పరాటా ప్రిపేర్ చేస్తామన్న ముందు రోజు నైటే ఒక కప్పు వరకు శనగల్ని శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఇంకా పొద్దున్నే వాటిని కడిగేసుకొని ఒక కుక్కర్లోకి వేసేసి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని సాఫ్ట్గా అయ్యే విధంగా కుక్ చేసేసుకోవాలండి. మనకి శనగలు ఉడికే లోపల ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వాముని క్రష్ చేసుకొని వేసేసుకోండి. వాము ఫ్లేవర్ అనేది పరోటాల్లో చాలా టేస్ట్ అనేది ఉంటుంది. వాము కూడా వేసేసుకొని ముందు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, వాము ఇదంతా కలిసే విధంగా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి చపాతీకి అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో పిండి ముద్దని అలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనము శనగలతో చేసుకుంటున్నాం కదా పరాటా అనేది భలే రుచిగా ఉంటుంది. స్టఫింగ్ అనేది ఎక్కువ పెట్టుకొని చేసుకుంటే ఇంకాస్త రుచిగా ఉంటుంది. పిండంతా ఇలా బాగా మిక్స్ చేసుకొని కలిపేసుకున్నాక పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల శనగలు అయితే చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. చూసారు కదా, ఈ విధంగా కుక్ అవ్వాలండి శనగలు అనేటివి. ఇలా కుక్ అయిపోయిన శనగలన్నింటినీ ఒక బౌల్లోకి వేసుకొని చెంచాతోనైనా లేదంటే ఒక వెడల్పుగా ఉన్న గరిటెతోనైనా ఇలా స్మాష్ చేసేసుకోవాలి. కొంచెం చల్లారితే చేత్తోనైనా మెదిపేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక గరిటెతోనైతే ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకున్నాను. ఇలా చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఒక గుప్పెడు వరకు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, చూసుకొని కారం అనేది వేసుకోండి. పిల్లలు తినే లెక్కనైతే కారం అనేది స్కిప్ చేసేయచ్చు. పచ్చిమిర్చితోనే మనకి ఘాట్ అనేది ఉంటుందండి. ఇందులోనే ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇంక ఇదంతా ప్రెస్ చేసుకుంటూ చక్కగా ఒక ముద్దలాగా వచ్చే విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం వేసుకున్న ఉప్పు, కారం ఇదంతా చక్కగా బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు వచ్చేసి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఇదంతా కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే చూసుకుందామండి. ఇక్కడ పిండి అనేది మనకి చక్కగా సాఫ్ట్గా నానింది. ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనము చపాతీకి అయితే ఏ సైజ్ పిండి ముద్దను తీసుకుంటామో అంతకంటే ఇంకొంచెం ఎక్కువగా పిండి ముద్దను తీసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండితో అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక అందులో నుంచి ఒక పిండి ముద్దను తీసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకొని పల్చగా చపాతీలాగా లాటించేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండే విధంగానే లాటించుకోండి. పిండి అనేది మనం కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి పెద్ద చపాతీలాగా అయితే వస్తుంది మనకి. చూసారు కదా, ఇలా చేసేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా ఈ విధంగా ఉండేలా చేసుకొని ఇంక ఇప్పుడు మనం స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకున్నాం కదా, శనగలు, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకొని అదంతా మనం చేసుకున్న చపాతీ పైన మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు తినేటప్పుడు స్టఫింగ్ ఎంత ఎక్కువ ఉంటే అంత రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం చపాతీ అంతా వేసేసుకున్నాక పైనుంచి ఇలా రోల్ చేసుకుంటూ వచ్చేయండి. చపాతీని పైనుంచి కింద పక్కకి ఇలా రోల్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా రోల్ చేసేసుకున్నాక మళ్ళీ ఇలా స్ట్రైట్గా వేసేసుకొని లైట్గా ప్రెస్ చేసేసుకోండి. ఊడిపోకుండా చపాతీ అనేది చక్కగా స్టిక్ అయ్యే విధంగా లైట్గా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకున్నాక ఇప్పుడు చాక్ తీసుకొని మధ్యలో నుంచి కట్ చేసుకుంటూ రావాలి. మనం ఒక చపాతీతోని 2 పరోటాలు అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. అందుకే పిండి కొంచెం ఎక్కువగా తీసుకోవాలని చెప్పాను. చూసారు కదా, మధ్యలో నుంచి ఇలా కట్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి ఒక కట్ చేసుకున్న పీస్ని మనం పెట్టుకున్న స్టఫింగ్ అనేది పైకి వచ్చే విధంగా రోల్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసేసుకొని లైట్గా ప్రెస్ చేసేసుకోండి. ఇంకో పక్క కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలాగే రోల్ చేసేసుకోవాలి. స్టఫింగ్ అనేది పైకి వచ్చే విధంగా రోల్ చేసుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నిజంగా టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. మనం శనగలతో చేస్తున్నాం కదా. ఇలా లైట్గా ప్రెస్ చేసేసుకొని కొద్దిగా పొడిపిండి వేసేసుకొని పై పైన లాటిచ్చేసుకోండి. మరీ పల్చగా కాకుండా లైట్గా లాటిచ్చేసుకోవాలి. పొడిపిండి అనేది వేసుకోండి. మనకి కర్రీ అనేది పైకి ఉంటుంది, అంటుకుంటుంది కాబట్టి రొట్టి కోలకి కొంచెం పొడిపిండి వేసుకుంటూ ఇలా లాటిచ్చేసుకోవాలి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాక స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని పెనం కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పరాటానైతే వేసేసుకొని చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. అటుపక్క ఇటుపక్క కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మంచి కలర్ అనేది రావాలండి. పరాటా అనేది అసలు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ అనేది రావాలి మనకి. ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. మీరు కావాలి అనుకుంటే నెయ్యితో కాల్చుకున్నా కానీ చాలా బాగుంటాయండి.
మనము ఆలుతోని అలా ప్రిపేర్ చేసుకొని ఉంటాం కదా, ఒక్కసారి ఇలా శనగలతో కూడా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనం చేసుకునే పరోటా అనేది చక్క మంచి కలర్ వచ్చేసింది. ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా ఉన్న పరోటాలు కూడా ఇలాగే కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా శనగలతో కూడా పరోటా అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇంకా పెరుగుతో కనుక సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి మీకు నచ్చిందా శనగలతో పరోటా అనేది? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూస్తున్నారు కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. Thanks for watching.